హాయ్ అండి, welcome back to our channel Maguva tailoring and tips. ఈరోజు వీడియోలో అయితే 26 ఇంచుల నడుంకి చెస్ట్ లూజు, అలాగే ఆర్మ్ రౌండ్, షోల్డర్ విడ్త్ ఎంత తీసుకోవాలనేది చూద్దామండి. నడుము వచ్చేసి 26 ఇంచులు, అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. దానికి నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ పట్టి ఎంత తీసుకోవాలి, ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలనేది క్లియర్గా చూపిస్తా అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇంత చిన్న సైజ్ బ్లౌజ్కి ఏంటంటే భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. భుజాలు జారిపోకుండా మనం నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, అలాగే చెస్ట్ కూడా ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తా అండి. 26 ఇంచుల నడుముకి 13 ఇంచుల పొడవు అయితే తీసుకుంటున్నామండి. అంటే బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ అనమాట. ఫస్ట్ లైనింగ్ని నీట్గా ఐరన్ చేసుకొని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్కి వచ్చేసి స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలండి, కార్నర్స్ వచ్చి మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట. లైనింగ్కి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం కదా, ఈ ఎడ్జెస్ అనేవి కంపల్సరీ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫోల్డింగ్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు వస్తాయి అన్నమాట. అందుకని ఫస్ట్ స్ట్రేట్గా మార్కింగ్ చేసుకొని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు మనం ఈ పైన మార్కింగ్ చేసాం కదా, కింద హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి మార్కింగ్ దగ్గర నుంచి బ్లౌజ్ లెంత్ని అయితే కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి 13 ఇంచుల లెంత్ కదా, 13 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఈ లాస్ట్లో కూడా 13 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి, హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ ఇలా కలిపేసుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్స్ గీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నడుము లూజుని కొలుచుకోవాలండి. నడుము లూజ్ వచ్చేసి 26 ఇంచులు కదా, 26 ఇంచుల్లో నాలుగో భాగాన్ని అయితే మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. 26 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి 6.5 ఇంచులు వస్తుందండి. ఒకవేళ కనుక మీకు డౌట్ ఉంటే ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకుంటే 26 ఇంచులకి సగం 13 ఇంచులు వస్తుంది. 13 ఇంచులకి సగానికి ఫోల్డ్ చేస్తే 6.5 ఇంచులు వస్తుంది అనమాట. అంటే 26 ఇంచుల్లో నాలుగో భాగం 6.5 ఇంచుల్ని ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. అలాగే 1 ఇంచు బ్యాక్ డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. సైడ్ ఖర్చుల కోసం 2 ఇంచులు, మీరు కావాలనుకుంటే సైడ్ ఖర్చుల కోసం ఇంచున్నరన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ని అయితే మార్క్ చేసుకోవాలండి. నెక్ విడ్త్ వచ్చేసి 26 ఇంచుల నడుముకి 2.25 ఇంచుల నెక్ విడ్త్ అయితే తీసుకుంటున్నా. 2.25 ఇంచులు తీసుకుంటే మనకి భుజాలు జారిపోకుండా కరెక్ట్గా సరిపోతుందండి. 2.5 కనుక తీసుకున్నట్లయితే షోల్డర్స్ అయితే జారిపోతాయి. ఇప్పుడు షోల్డర్ పట్టి విడత వచ్చేసి పాతకు 3 ఇంచులు తీసుకుంటున్నా అండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే 2.25 ఇంచుల నెక్ విడుతూ షోల్డర్ పట్టీకి వచ్చేసి పాతకు 3 ఇంచులు ఖర్చులతో కలుపుకొని సరిపోతుంది. మనం నార్మల్గా అయితే 28 ఇంచుల నడుముకి అయితే 2.5 నెక్ విడ్త్, 3 ఇంచులు షోల్డర్ పట్టీకి తీసుకుంటాము. 26 ఇంచుల నడుము కాబట్టి ఒక పావు పావు ఇంచు తగ్గించి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం షోల్డర్ విడ్త్ వచ్చేసి 5 ఇంచులు వచ్చిందండి. నార్మల్గా దీనికంటే కొంచెం పెద్ద సైజ్ అయితే 5.5 తీసుకుంటాము. ఇక్కడ పావు పావు ఇంచు తగ్గించి తీసుకున్నాం కాబట్టి 5 ఇంచులు వచ్చింది. ఓకేనా, అర్థమైంది కదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి పైన మార్కింగ్ దగ్గర నుంచి కిందికి 5.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అదే మనము కనుక హాఫ్ ఇంచ్ పైన ఖర్చుకు వదిలేసి కింది మార్కింగ్ దగ్గర నుంచి అయితే 5 ఇంచులు అనమాట. ఇక్కడ షోల్డర్ విడ్త్ ఏదైతే 5 ఇంచులు వచ్చిందో అదే 5 ఇంచుల డౌన్ని ఆర్మ్ రౌండ్ కోసం తీసుకోవాలి. ఇక్కడ కూడా 5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని ఇలా స్ట్రేట్గా కలిపేసుకోవాలి. స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ కూడా 5.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్ని ఇలా కలిపేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నెక్ లెంత్ అయితే మార్క్ చేసుకోవాలండి. నెక్ లెంత్ వచ్చేసి సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసి ఇక్కడ కప్పు విడ్త్ ఎంతైతే ఉందో దాన్ని ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా మార్కింగ్ దగ్గర పెట్టుకోండి. నడుము దగ్గర మనం హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని మార్కింగ్ చేసాం కదా, అక్కడికి ఇలా పెట్టేసి సమానంగా ఒక మార్కింగ్ చేసుకోండి. ఒక పావు ఇంచు పైకి ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ లెంత్ ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా, ఇక్కడ కొంచెం బ్రాడ్గా వస్తుంది అనమాట నెక్. పైన వచ్చేసి 2.25 ఇంచులు తీసుకున్నాము, కింది సైడు 2.5 ఇంచులు, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పైనుంచి కిందికి ఇలా స్ట్రేట్ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ కూడా ఇలా లైన్ డ్రా చేసుకొని దీంట్లో మనం నెక్ రౌండ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. కింద కొంచెం ఎక్కువ ఉంటే మనకి ఏంటంటే నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా అంటే కొంచెం బ్రాడ్గా నీట్గా వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి మనం చెస్ట్ లూజ్ని అయితే కొలుచుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత తీసుకోవాలంటే 26 ఇంచులు నడుము కదండి, 26 ఇంచులకి 5 ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మనం చెస్ట్ లూజ్ని అయితే తీసుకోవాలి. 26 ఇంచులకి 5 ఇంచులు యాడ్ చేస్తే 31 ఇంచులు వస్తుంది అనమాట. 31కి నాలుగో భాగాన్ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 31 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి 8.25 ఇంచులు వచ్చిందండి. 8.25 ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని సైడ్ ఖర్చుల కోసం 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ కూడా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఈ ఆర్మ్ స్కేల్తో ఇలా నీట్గా మనం ఆర్మ్ రౌండ్ అయితే గీసుకోవాలండి. ఒకవేళ కనుక మీ దగ్గర ఆర్మ్ స్కేల్ లేదు అనుకుంటే ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడికి మనం 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి కొంచెం కొంచెం కొంచెంగా రౌండ్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి మనకి ఆర్మ్ రౌండ్ 15 ఇంచులు వస్తే సరిపోతుందండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 15 ఇంచుల ఆర్మ్ రౌండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. 15 ఇంచుల్లో సగం వచ్చేసి 7.5 ఇంచులండి. మనకి ఇక్కడ 7.5 ఇంచుల ఆర్మ్ రౌండ్ అయితే రావాలన్నమాట.
పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు కొంచెం కొంచెంగా ఇలా చూసుకోండి. కరెక్ట్గా 7.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఎక్కువ కానీ తక్కువ కానీ కాకుండా కరెక్ట్గా వచ్చిందనమాట. మనకి మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా మనం ఓన్లీ నడుము కొలతతోని ఇలాగైతే మనము చెస్ట్ లూజ్ని అలాగే షోల్డర్ విడ్త్ ఆర్మ్ లూజ్ని మార్క్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు 28 ఇంచులు నడుము తీసుకున్నారనుకోండి, దానికి కూడా ఒక 5 ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని చెస్ట్ లూజ్ 5 ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని కనుక మార్కింగ్ చేసి కట్ చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అది షోల్డర్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు, షోల్డర్ పట్టి విడ్త్ వచ్చేసి 3 ఇంచులు. అలా కనుక మీరు కట్ చేసుకున్నారంటే ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఒకవేళ కనుక ఎవరికన్నా సరే చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది అనుకుంటే ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. లేదు నార్మల్గా ఉన్నారు అనుకుంటే ఏం అవసరం లేదు, 5 ఇంచులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా చాలా సన్నగా ఉన్నారు అనుకుంటే 4 ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక నాచ్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ డాట్ కోసం ఈ మార్కింగ్ వరకు ఈ సెంటర్ కప్ ఉంది కదా, ఇక్కడ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక నాచ్ పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ డాట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం డాట్ లెంత్ని కూడా మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి మార్కింగ్ దగ్గర నుంచి 3 ఇంచుల పైకి, ఓకేనా, రెడీ వచ్చేసి 3 ఇంచులు అనమాట. కింద మనం హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎలాగో వదిలేసాం కాబట్టి డాట్ లెంత్ వచ్చేసి 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మార్కింగ్ వీల్తో కనుక ఇలా రబ్ చేసినట్లయితే మనకి ఇంకొక సైడ్ కూడా మార్కింగ్ అనేది పడుతుందండి. ఇలా మొత్తం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ డాట్ కోసం మనము నాచు పెట్టాం కదా, అక్కడ నుంచి ఈ పైన ఈ సైడ్ ఖర్చు ఉంది కదా, ఇక్కడ వరకు క్రాస్గా ఇలా ఒక మార్కింగ్ చేసుకొని ఒక పావించంత ఈ సైడ్కి ఎక్స్ట్రా కట్ చేసేయాలండి. ఇలా కనుక కట్ చేసినట్టయితే మన ఖర్చులు అనేవి సైడ్స్కి కిందికి వచ్చేయకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ మనం కట్ చేసాం కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకొని మనకు బ్యాక్ పార్ట్ ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలాగే దీని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కటింగ్ ఎలాగైతే ఉందో దాని పక్క నుంచి మొత్తం ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చెస్ట్ లూజ్ దగ్గర నాచుంది కదా, అక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కింది సైడ్ కూడా మొత్తం ఇలా మార్కింగ్ చేసేసి ఇక్కడ సైడ్కి ఈ నెక్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని అయితే దీనిపై నుంచి తీసేసుకోవాలి.
నేను తీసేసి ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్ అయితే దీంట్లోనే మనం ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇవన్నీ స్ట్రేట్గా ఉండడం కోసం నేను స్కేల్తో మళ్ళీ మార్కింగ్ చేస్తున్నా అండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఇలా స్ట్రేట్గా ఇలా మార్కింగ్ చేసుకొని దీంట్లో మళ్ళీ ఆర్మ్ రౌండ్ అయితే ఇలా డ్రా చేసుకుంటున్నా. ఈ చిన్న సైజ్ బ్లౌజులకి మీరు కనుక ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసినట్లయితే ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కూడా కొంచెం కూడా లూజ్ లేకుండా బాడీకి అద్దినట్టయితే కుదురుతుందండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఎక్కడ లూజులు ముడత ఏం లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత పైన ఈ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు నెక్ లెంత్ని అయితే కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ లెంత్ని కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి 6 ఇంచులండి. పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి సెకండ్ మార్కింగ్ దగ్గర నుంచి 6 ఇంచులకి మార్క్ చేసుకోండి. అలాగే ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోండి ఖర్చు కోసము. అలాగే ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ ఇలా కలిపేసుకోండి. ఇలా మార్కింగ్లన్నీ కలిపేసుకొని దీంట్లో నెక్ రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా నెక్ రౌండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కింద మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి 2 ఇంచుల పైకి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ లాస్ట్లో కూడా 2 ఇంచులు పైకి మార్క్ చేసుకోండి. మొత్తం ఇలా 2 2 ఇంచులకు మార్క్ చేసుకొని స్కేల్తోని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన ఈ లైన్ డ్రా చేసాం కదా, ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ పైకి ఒక మార్కింగ్ చేసుకోండి. 1.5 ఇంచుకి మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి క్రాస్గా ఇలా 3 ఇంచులకు ఒక మార్క్ చేసుకోండి. అలాగే ఈ మార్కింగ్ దగ్గర నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్, 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 3 ఇంచులకి ఇలా చూసుకోండి. ఇక్కడ 2 ఇంచులు మైనస్ చేసేసి అంటే మనకి డాట్ వస్తుంది కదా, అక్కడ 2 ఇంచులు వదిలేసి ఈ 3 ఇంచుల నెంబర్ని లాస్ట్కి ఈ లాస్ట్ మార్కింగ్ దగ్గర పెట్టేసుకొని ఇక్కడ నుంచి 6.5 ఇంచులకి మార్క్ చేసుకోండి. అలాగే ఈ మార్కింగ్ దగ్గర నుంచి 2 ఇంచులు సైడ్ ఖర్చుల కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇక్కడ మనకి ఏంటంటే 26 ఇంచుల్లో నాలుగో భాగము 6.5 ఇంచులు కదండి. 6.5 ఇంచులు ఫ్రంట్ కూడా మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్కి ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక పావించు ఇలా మార్క్ చేసుకొని ఈ పైనకి అంటే నెక్ దగ్గరికి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఇక్కడ డాట్ కోసం మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ లాస్ట్లో ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్క్ చేసి ఈ థర్డ్ మార్కింగ్ ఉంది కదా, దాని నుంచి దానికి ఇలా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ లోత్ కోసము ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా పైకి ఇలా కలిపేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా కొంచెం కొంచెంగా ఇలా చెస్ట్ లూజ్లో కలుపుకోవాలన్నమాట. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్ అయితే తక్కువ ఉందండి, అందుకని హాఫ్ ఇంచ్ లోతుని అయితే తీసుకుంటున్నా. ఇలా మార్కింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ మార్కింగ్ పై నుంచి మనము ఫ్రంట్ని అయితే కట్ చేసేసుకోవాలి. మీరు కూడా ఒకసారి అయితే ఇలా బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్ చేయండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ సన్నగా ఉన్న వాళ్ళ అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఎక్కువగా ఏంటంటే చిన్న సైజ్ బ్లౌజ్ అనేసరికి సన్నగా ఉంటారు కాబట్టి ఫ్రంట్ లూజ్ వచ్చేయడము, షోల్డర్ జారిపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలా కనుక కట్ చేసి కుట్టారంటే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ డాట్స్ కోసం మార్కింగ్ చేసాం కదా, ఈ మూడు మార్కింగ్ల దగ్గర చిన్నగా ఇలా నాచు పెట్టుకోవాలి. మూడు నాచులు పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్క మార్కింగ్ దగ్గర ఒక్కొక్క నాచు పెట్టుకోండి. ఇలా సెంటర్కి అంటే రెండు నాచులు ఇటు అటు ఉంది కదా, సెంటర్ నాచు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసి ఇలా రబ్ చేస్తే మనకి ఒక లైన్ లాంటిది వస్తుంది. ఇక్కడ ఈ లైన్ పైన మనం డాట్ లెంత్ అయితే కొలుచుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 2 ఇంచులు పెడుతున్నా అండి. అలాగే ఇక్కడ కూడా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. ఇక్కడ కూడా డాట్ లెంత్ వచ్చేసి ఖర్చులతో కలుపుకొని 2.25 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ సైడ్ ఆర్మ్ రౌండ్ ఉంది కదా, ఇక్కడ నుంచి 3 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా కనుక మీరు మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. మార్కింగ్ వీల్తో ఈ పైన ఇలా రబ్ చేసుకుంటే మనకి ఇంకొక సైడ్ కూడా మార్కింగ్ పడుతుంది. కుట్టేటప్పుడు చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలండి. క్రాస్ బెల్ట్ కోసం ఇక్కడ 2 పీసెస్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఒక పావించు ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి ఈ పావించుకి ఏదైతే మార్కింగ్ చేసామో ఇక్కడ నుంచి 6.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ ఖర్చుల కోసం 2 ఇంచులు అనమాట. ఇక్కడ క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోవాలి. అలాగే ఈ సైడ్లో వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. ఖర్చులతో కలిపి ఈ సైడ్ ఫ్రంట్కి వచ్చే సైడ్ వచ్చేసి 3.5 ఇంచులు, సైడ్కి వచ్చే సైడ్ 3 ఇంచులు అనమాట. ఇక్కడ కూడా 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని ఈ 3 ఇంచుల దగ్గరికి ఏవైతే మార్కింగ్లు చేసామో ఈ మార్కింగ్ని స్ట్రైట్గా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి 3.25 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. అలాగే పావించు కిందికి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఈ మార్కింగ్ని ఇలా కలిపేసుకుంటే మనకి క్రాస్ బెల్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి షేప్.
ఇలాగైతే తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లయితే కట్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండు పీసులు వచ్చేటట్టు చూసుకోండి. మనకి రెండు సైడ్ క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, రెండు పీసులు అయితే రావాలి. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ అలా క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్ కోసం వచ్చేసి ఈ మిగిలిన లైనింగ్ క్లాత్ని ఇలా 4 మడతలుగా వేసుకోవాలి. మొత్తం లైనింగ్ క్లాత్ని సెంటర్కి ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా 4 మడతలు వచ్చేలాగా వేసుకొని ఫోల్డింగ్ వచ్చి మన సైడ్ ఉండాలి, ఎడ్జెస్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ కూడా ఈ కింది సైడు హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లెంత్ని అయితే కొలుచుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము మార్కింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ పై నుంచి లెంత్ అయితే కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ లెంత్ వచ్చేసి 5 ఇంచులు అండి. 5 ఇంచులకు ఒక మార్క్ చేసుకోండి. అలాగే పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అనమాట. అలాగే ఇక్కడ నుంచి 5 ఇంచులకు ఒక మార్కింగ్, హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ కలుపుకుంటూ స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ హ్యాండ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి కొలుచుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచులు. 11 ఇంచుల్లో సగము 5.5 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ ఖర్చుల కోసం 2 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇక్కడ నుంచి ఇలా టేప్ చూసుకోండి, పైన మార్కింగ్ వరకు ఎంత ఉందో చూసుకోండి. 6 ఇంచులు ఉంది. సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ని ఇక్కడ కొలుచుకోవాలండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 15 ఇంచులు, అంటే 15 ఇంచుల్లో సగం 7.5 ఇంచులు కదా. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి 7.25 ఇంచులకు ఒక మార్క్ చేసుకోండి. ఓకేనండి. ఇక్కడ మనం ఈ హ్యాండ్ రౌండ్ షేప్ కట్ చేసినప్పుడు మనకి ఆ పావు ఇంచ్ అనేది యాడ్ అయిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ని హ్యాండ్ లూజ్ని కలిపి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. అలాగే సైడ్ ఖర్చుల కోసం 2 ఇంచులు వదిలాం కదా, అక్కడ కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇంచున్నరకి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంచున్నర మార్కింగ్ దగ్గర నుంచి ఇలా లైట్గా ఇలా కరువు షేప్ ఇస్తూ ఈ మార్కింగ్లో అయితే కలిపేసుకోవాలండి. హ్యాండ్ ఇలా కట్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చాలా ఈజీగా ఇలా మనమైతే మార్క్ చేసుకోవచ్చు షార్ట్ హ్యాండ్ని. మీరు వేరే బ్లౌజ్ కన్నా సరే ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే మార్కింగ్ అయితే అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా 7.5 ఇంచులు వచ్చిందనమాట. అంటే మనకి ఆర్మ్ లూజ్ మొత్తం 15 ఇంచులు కదా, 15 ఇంచుల్లో సగం 7.5 ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. ఇది హ్యాండ్ బాడీకి జాయిన్ చేసినప్పుడు ఎక్కువ కానీ తక్కువ కానీ రాకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్కి ఒక నాచ్ పెట్టుకోండి. అలాగే ఆర్మ్ లూజ్ దగ్గర ఒక నాచ్ పెట్టుకోండి. ఎక్స్ట్రా ఈ సైడ్ ఖర్చు ఉంది కదా, ఖర్చుని కట్ చేసి తీసేయాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లోతును అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్ ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని ఇలా తీసేసుకోండి. తీసేసి ఈ సెంటర్ మార్కింగ్ ఉంది కదా, సెంటర్ నాచ్ పెట్టాం కదా, ఈ సెంటర్ నాచ్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకోండి. సెంటర్ నాచ్ నుంచి లోపలికి ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఒక మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి లైట్గా ఇలా తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ లోతు సెంటర్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఫ్రంట్ లోతు ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక నాచ్ పెట్టుకోండి. కుట్టేటప్పుడు మనకి తెలుస్తుంది ఇక్కడ ఇది ఫ్రంట్ సైడ్కి రావాలని ఈజీగా తెలుస్తుంది అనమాట నాచ్ పెట్టుకుంటే. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో టైలరింగ్ సంబంధించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసి మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడే మనము వీడియో అప్లోడ్ చేయంగానే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. అలాగే చాలామంది అడుగుతున్నారండి, అంటే మొత్తం మెజర్మెంట్ చార్ట్ అయితే పెట్టమని అడుగుతున్నారు అన్ని సైజులకి వచ్చేటట్టు. నేను నెక్స్ట్ అయితే ఖచ్చితంగా మెజర్మెంట్ చార్ట్ అయితే పెడతాను. వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడండి.